H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిలో మే నెల ఇరవై నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తన భార్య మౌనికకు విరోచనాలు అవుతున్నాయని చికిత్స నిమిత్తం వంద పడకల ఆసుపత్రిలో చేర్పించారని భర్త శివాజీ తెలిపారు. మరునాటి ఉదయం ఆసుపత్రి వైద్యులు మౌనికకు ప్రసవ నొప్పులు వస్తున్నాయని నార్మల్ డెలివరీ చేస్తామని వైద్యులు అన్నారని, ఆసుపత్రిలో సంబంధిత వైద్య నిపుణులు ఉన్నారా అని అడిగితే ఉన్నారు అని చెప్పారని, డెలివరీ చేసే క్రమంలో శిశువు తల రెండు గంటల సేపు బయట ఉండి ప్రసవం కాక శిశువు ఇబ్బంది పడ్డారని శిశువు తండ్రి వాపోయారు. పుట్టిన శిశువు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని మెరుగైన వైద్యం కోసం మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని అక్కడి నుండి ఓ ప్రైవేట్ హాస్పిటల్ కు తీసుకువెళ్లగా అక్కడ కూడా పరిస్థితి విషమంగా ఉందనటంతో మెరుగైన వైద్యం కోసం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా చికిత్స జరుగుతూ ఉండగా పరిస్థితి విషమించి శిశువు మృతి చెందాడని బంధువులు, తల్లిదండ్రులు తెలిపారు. బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవ సమయంలో రెండు గంటల సమయం వరకు శిశువు తల బయట ఉండటంతో బ్రెయిన్ సమస్య ఏర్పడి శిశువు పరిస్థితి విషమంగా మారి మృతి చెందాడని ఇతర ఆసుపత్రి వైద్యులు తెలిపినట్లుగా బంధువులు ఆరోపించారు. బెల్లంపల్లి ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే శిశువు మృతి చెందాడని ఆసుపత్రి ఎదుట బంధువులు ఆందోళన చేపట్టారు.
ముప్పై నిమిషాల ప్రాంతంలో మోషన్స్ అవుతాయని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అడ్మిట్ చేయించుకున్నారు. చేయించుకున్నాక పొద్దున ఏడున్నర ఎనిమిదింటికి డెలివరీ ఛార్జెస్ ఉన్నాయి చేస్తామని అన్నారు. అన్న తర్వాత నేను అడిగిన, మంచిర్యాల తీసుకెళ్తాం మేడం, మరి మీతో హైదరాబాద్ అంటే ఇక్కడ అన్అవైలబుల్ ఉన్నాయి చేస్తాం, రిపోర్ట్స్ చూసి రిపోర్ట్ చూసి చేస్తామని అన్నారు. అన్న తర్వాత పది గంటల లోపల తీసుకెళ్ళి పదింటికి తీసుకెళ్ళి పన్నెండున్నరకు నన్ను పిలిపించి సంతకం పెట్టు, చిన్న ప్రాణానికి ప్రమాదం ఉన్నదంటే నేను సంతకం పెట్టా, మీ రెస్పాన్సిబిలిటీ మొత్తం ఏదైనా మీదే, ఫస్ట్ మేము చేస్తామని అన్నారు. అంతా బాగానే ఉన్నది అన్నారు. హెడ్ బయటకు వచ్చింది, రెండు గంటల బయట ఉన్నది హెడ్, దానివల్ల బేబీకి ప్రాబ్లమ్స్ అవుతుంది అంటే మేము సంతకం పెట్టాం మేడం, ఏదైనా మీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పాను. చెప్పిన వెంటనే నేను చిన్న ఆపరేషన్ చేసి బాబు తీసి తీసిన తర్వాత మాతా శిశు పంపిస్తే వాళ్ళు కూడా సీరియస్ ఉన్నదంటే నేను ప్రైవేట్ తీసుకెళ్ళాను. అక్కడ నుండి ఒక రోజు నుంచి మళ్ళీ అక్కడ నుండి కరీంనగర్ తీసుకెళ్ళి అక్కడ పది రోజులు వచ్చాను. అక్కడ వాళ్ళు కూడా ఇట్లనే ఫిట్స్ వచ్చుడు, ఫీవర్ బాగుండడం, బాబుకు క్రిటికల్గా ఉన్నదంటే అక్కడ నుండి వాళ్ళు హైదరాబాద్ రిఫర్ చేస్తే మేము ఎంజిఎం తీసుకెళ్ళాం. ఎంజిఎం తీసుకెళ్తే ఇవాళ ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాలు మూడు గంటల ముప్పై నిమిషాలకు డాక్టర్స్ ఇట్లా బ్రీతింగ్ ఆగిపోయింది బాబు ఇట్లా అని చెప్పేసారు. ఇక్కడ తీసుకురావడం జరిగింది.
మౌనిక అనే అమ్మాయి ఈరోజు డెలివరీ ప్రాబ్లము తోటి డెలివరీ టైము ఇంకా టైం ఉన్నాక కూడా కేవలం మోషన్స్ అవుతున్నాయని అర్ధరాత్రి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఈమె రిపోర్ట్స్ అన్ని చూసిన డాక్టర్లు, అక్కడ ఉన్న స్టాఫ్ నర్సులు కూడా ఇవాళ ఈమెకు అన్ని రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి, ఈమెను డెలివరీ చేయొచ్చు, మాకు అన్ని విధాలుగా సక్సెస్ అవుతుంది, మేము చేస్తామని చెప్ప చెప్తే మరి సంబంధిత బాధితులు మరి మేము మంచిర్యాల తీసుకుపోతాం అనగా కూడా మనకి ఇక్కడ అన్ని సౌ సవలతులు ఉన్నాయి, మేము ఇక్కడ చేస్తాం అని అత్యుత్సాహంతో ఇవాళ డెలివరీ తెల్లారి ఇరవై తారీఖు రోజు ఎనిమిది గంటలకు డెలివరీకి తీసుకెళ్లి దాదాపుగా రెండున్నర గంటలు ఆ శిశువు తలను బయట పెట్టడం క్రమంలో మరి సీరియస్ ఉన్నదని బాబును రెండున్నర గంటల తర్వాత బాధితులను పిలిచి ఆ పాప తండ్రి బాబు తండ్రిని పిలిచి మరి సీరియస్గా ఉన్నది, నువ్వు సంతకం పెట్టాలంటే ఇప్పటి వరకు మీరు అన్ని రిపోర్ట్లు కరెక్టే ఉన్నాయి, మీరు మేము చేస్తామని చెప్పి ఇవాళ సీరియస్ ఉన్నదని చెప్పి ఎంతవరకు కరెక్ట్, మా బాబుకు మీరు ఏం చేస్తున్నారు? ముఖ్యంగా మేము ఈ సందర్భం ఒకటి తెలియజేస్తా ఉన్నాం, దళిత సంఘాల ఐక్య వేదిక తరపున ఇవాళ వంద పడకల ఆసుపత్రి అని అంగరంగ వైభోగంగా హాస్పిటల్ కట్టి లక్షల రూపాయలతోటి వ్యయంతో హాస్పిటల్ కట్టి కమిషన్ల కోసమే కట్టడం తప్ప ఇవి పేద ప్రజల ప్రాణాలను రక్షించే విధంగా లేవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పోయిన నెలలే ఒక అమ్మాయి వేరే ఆపతోటి వస్తే ఇవాళ నిర్దాక్ష్యంగా చనిపోయిన సందర్భం. ఇవాళ మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అయ్యా కాపాడాలని వస్తే ప్రాణాలు తీసే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మేము ఈ సందర్భంగా గవర్నమెంట్ ను మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇవాళ లేలు కోట్లు పెట్టి హాస్పిటల్ను వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్ది రంగులు వేసి కమిషన్ల కోసం కాదు, ఇవాళ అనుభవములైన డాక్టర్లు పెట్టి ఇవాళ మెరుగైన వైద్యం అందించాలి సాధారణ ప్రజలకు అందరికీ కూడా అని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ పేద వర్గాల నుండి పేద ప్రజల నుండి తిరుగుబాటు తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.